భూమినైతే ఎంత అందంగా పెళ్లి కూతురులాగా తయారు చేశారో అసలైతే. ఇంకా అంత అందమైన భూమినైతే ఏడిపిస్తున్నారు సీరియల్లో అయితే. ఇంకో పక్క అయితే కేపీ శారద కూడా ఇంకా ఒకటేమైనా ఏడుస్తున్నారు, వాళ్ళిద్దరికి కూడా విడాకులు అయిపోయాయి కదా. ఇంకా అపూర్వ అలాగే శరత్ చంద్ర మీరా ఎంత సంతోషపడుతున్నారో శారద ఇంకా కేపీకి విడాకులు అయిపోయాయి అని. ఇంకా భూమి బాధకి అంతు లేదనమాట. ఇంకా వాళ్ళ నాన్న మోసాన్ని ఒక్కటేమైనా గుర్తు తెచ్చుకుంటుంది, ఎంత మోసం చేశాడు మా నాన్న అసలు. ఇంకా నాకు గగన్ బావకి పెళ్లి జరగాలంటే కేపీ మావయ్య శారద అత్తయ్య విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టాడా, ఇది అన్యాయం కదా నాన్న, మిమ్మల్ని ఇప్పుడే నిలదీస్తాను నాన్న అనేసి ఇంకా భూమి అయితే ఇంకా లేచి ఇంకా వాళ్ళ నాన్న దగ్గరికి రాబోతూ ఉంటే ఆగు భూమి అనేసి ఇంకా భూమి అంతరాత్మ చెప్తూ ఉంటుందన్నమాట. భూమి ఒక్కసారిగా అయితే అద్దం ముందు నిలబడి అంతరాత్మ ఏం చెప్తుందో వింటూ ఉంటుందన్నమాట. ఏమని నిలదీస్తావు భూమి మీ నాన్నని, అసలైతే నువ్వంటే మీ నాన్నకు చాలా ఇష్టం, అలాంటి నిన్ను తన శత్రువైన గగన్ చేతిలో పెడుతున్నాడు, దానికి బదులుగా ఇంకా వాళ్ళ చెల్లెల కోసమైతే కేపీకి శారదకు విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టాడు, ఇందులో న్యాయం ఉంది కదా భూమి అసలైతే ఇంకా అనేసి ఇంకా అంతరాత్మ చెప్తూ ఉంటే, అసలైనా కానీ మా నాన్న అయితే ఇలా మోసం చేస్తాడా నన్ను అనేసి భూమి అంటూ ఉంటే, మరి నువ్వు మోసం చేయలేదా అనేసి అంతరాత్మ అంటదనమాట. నేనేం మోసం చేశాననేసి భూమి అంటూ ఉంటే, నువ్వు కూడా గగన్ని ప్రేమించలేదని స్టార్టింగ్లో అయితే మీ నాన్నకు అబద్ధాలు చెప్పి మోసం చేశావు కదా, అది మోసం కాదా అనేసి అంతరాత్మ అంటూ ఉంటే, నేనైతే మా నాన్న నిదానంగా ఒప్పించచ్చు అనేసి స్టార్టింగ్లో అలా అబద్ధాలు చెప్పాను అంతే అనేసి భూమి అంటదనమాట. అసలైనా కానీ ఇప్పుడు మీ నాన్ని నిజాం కోసం నిలదీసి ఇంక నువ్వేం సాధిస్తావు అసలా చెప్పు భూమి, అసలు ఇప్పుడు నువ్వు సాధించాల్సింది ఏదైనా ఉంది అంటే కేపీని ఇంకా అలాగే శారదని కలపాలి, అది నువ్వు సాధించాల్సింది అనేసి ఇంక చెప్పేసి అంతరాత్మ అయితే మాయమైద్ది అనమాట. ఇంకా భూమి ఆలోచనలో పడిద్ది. ఇంకో పక్క అయితే పెళ్లి మండపంలో అయితే అమ్మ పెళ్లి కూతురుని తీసుకురండి అని పంతులు చెప్పగానే గోరింటాకు పిన్ని లోపలంతా వెతికేసి పెళ్లి కూతురు కనిపించట్లేదు భూమి అనేసి ఇంకా పెళ్లి మండపంలో అందరి ముందు చెప్పిద్దనమాట. ఇంకంతే, ఇంకా మన అపూర్వ శరత్ చంద్ర ఎంత సంతోషపడతారో భూమి కనిపించట్లేదు అనేసరికి. ఇంకా మన గగన్ బాధ చూడాలండి, ఎంత బాధపడతాడో గగన్, ఎంత బాధపడతాడో అసలైతే. ఇంకా శారద బాధ అయితే చెప్పక్కర్లా, భూమి అయితే పెళ్లి మండపంలో కనిపించట్లేదు అనేసరికి ఇంకా అందరు నలుగురు నానా రకాలుగా అనుకుంటారు, అసలు ఈ పెళ్లి జరుగుద్దో లేదో అని అసలు ముందు నుంచి నాకు అనుమానం ఉంది అనేసి ఇంకా జనాలు అనుకుంటూనే ఉంటారనమాట. ఇంకా అసలు మొగుడు వదిలేసిన దాని ఇంట్లోకి ఎవరైనా కోడలుగా వస్తారా, అందుకే భూమి లాస్ట్ మినిట్లో ఇంకా ఈ పెళ్లి చేసుకోకూడదని వెళ్ళిపోయింది అనేసి జనాలందరూ అనుకుంటుంటారు. గగన్ ఎంత బాధపడతారో, గగన్ కంట్లో నీళ్లే చెప్తాయన్నమాట. ఇంక ఈ పెళ్లి జరగదని అందరు లేచి వెళ్ళిపోతూ ఉంటే, ఆగండి ఎవరు వెళ్ళిపోవద్దు, ఈ పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది అనేసి ఇంకా గగన్ తెగేసి చెప్తాడనమాట. ఇంకా మన గగన్కి భూమి మీద అంత నమ్మకం, అంత అపారమైన ప్రేమ ఉందన్నమాట. అందుకే భూమి తిరిగి వస్తుందని గగన్ పెళ్లి మండపంలో వెయిట్ చేస్తున్నాడనమాట. ఇంకో పక్క భూమి అయితే డ్యాన్స్ పోటీలకు వెళ్ళింది. అసలు ఏం జరుగుద్దో నెక్స్ట్ చూద్దాం. Thank you.